ఓ మానవుడా, పాపమనే విషమున్నది నీలోనా, యేసు మాట వినరమ్ము మానవుడా, ప్రభు క్రీస్తు మాట వినరమ్ము మానవుడా. ఓ మానవుడా, పాపమనే విషమున్నది నీలోనా, యేసు మాట వినరమ్ము మానవుడా, ప్రభు క్రీస్తు మాట వినరమ్ము మానవుడా. ఓ మానవుడా, రాజును రాజునని విర్రవీగకు, ఈ లోక వైభవంబు ఒక్కనాటిదే, రాజును రాజునని విర్రవీగకు, ఈ లోక వైభవంబు ఒక్కనాటిదే, ప్రతి మనిషి ఒకనాడు చనిపోవలెను, ప్రతి మనిషి ఒకనాడు చనిపోవలెను, నీ క్రియలను బట్టి నీకు తీర్పు జరుగును. ఓ మానవుడా, పాపమనే విషమున్నది నీలోనా, యేసు మాట వినరమ్ము మానవుడా, ప్రభు క్రీస్తు మాట వినరమ్ము మానవుడా. ఓ మానవుడా. క్రీస్తునందు ప్రియులారా, మరి పెసరవాయి గ్రామ ప్రజలకు ఉదయకాలమే ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ మా హృదయపూర్వక వందనాలండి. ఈ సూర్యోదయం మనం చూస్తున్నామంటే కేవలము మన సొంత శక్తి చేత కాదు, మన సొంత భక్తి చేత కాదు, మన సొంత మరి బలము చేత కాదు, కానీ కేవలము దేవుని కృప. మనకంటే అందచందాలు కలిగిన వారు, ఐశ్వర్యవంతులు, జ్ఞానులైన వారు, ఈ లోకాన్ని శాసించగలిగిన వారు ఈ సూర్యోదయం చూడకుండా ఎందరో మట్టి పాలైపోతున్నారు. మనం బ్రతికున్నామంటే కేవలం దేవుని కృపయే. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీరు ఇంతలోనే కనబడతారు, అంతలోనే మాయమైపోతారు. మానవుని జీవితం చూశారా? ప్రతి దానికి వారంటీ ఉంది. ఒక మిక్సీ తీసుకుంటే 2 years warranty, ఒక టీవీ తీసుకుంటే పై 5 సంవత్సరాలు గ్యారంటీ. మరి చందనా బ్రదర్స్లో పోతే ఒక ప్యాంటు తీసుకుంటే ఒక ప్యాంటు మరి ఫ్రీ. ఇలాగా ప్రతి దానికి వారంటీ, గ్యారంటీ. మనము నిర్మించుకున్న వస్తువులకు గ్యారంటీ ఉంది. మరి దేవుడు నిర్మించిన ఈ మనిషికి గ్యారంటీ ఉందా? ఒకసారి ఆలోచించండి. గ్యారంటీ లేని బ్రతుకులు బతుకుతున్నాం ఈ భూమి మీద మనమందరము.
ఏమి తింటున్నామో, ఏమి తాగుతున్నామో, ఎలా చేస్తున్నామో, మరి ఎన్ని తప్పులు చేస్తున్నామో, ఎన్ని పాపాలు చేస్తున్నామో తెలియదు. ఒక మనిషి బ్రతకడానికి, ఎదుటివానికి పడగొట్టడానికి ఎన్ని పరిస్థితులు ఉన్నా అన్ని హంగుల చేత పడగొడతాం. పడగొట్టి పాపము తెచ్చుకొని పాపము చేత జీవిస్తూ పాపము చేత మరణిస్తున్నాం. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, పాపము వల్ల వచ్చు జీతం మరణం. పాపము చాలా భయంకరమైంది. మరి ఈ భూమి మీద మనమే ఒక తప్పు చేస్తే ఎమ్మటే పోలీసు వారు వస్తారు, తీసుకుని పోయి జైల్లో వేస్తారు. మరి ఈ పరలోకపు తండ్రి మనం చేసిన ప్రతి పాపానికి ఆయన మరి మన ఆత్మకు చావు లేదండి, మన ఆత్మకు చావు లేదు. అది పాపము చేసిన ప్రతి వానికి మరి నరకం అగ్నిగుండము యుగ యుగాలు యుగ యుగాలండి. అవునండి, నా మాటలు కాదండి, పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. అగ్ని ఆరదు, పురుగు చావదు, నరకమున వారి ఆత్మ కలకాలము కాలుతూనే ఉండాలని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, ఒకసారి మీరు ఆలోచించినట్లయితే మరి ఇలాంటి మానవుడు పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పాపము చేత మరణించి పాతాళానికి అగ్నిగుండానికి జారిపోతున్నాడు. ఆ పాపము ఏదనగా శరీరాశ, నేత్రాశ, జీవముడంబము, తినుము, త్రాగుము, సుఖించుము. తాగిన మత్తులో మనిషి వ్యభిచారం చేస్తున్నాడు, మత్తులో దొంగతనం చేస్తున్నాడు, మత్తులో చేయరాని పనులు, చెల్లి ఎవరో తల్లి ఎవరో, మరి కామము కళ్ళకెక్కి మనిషి కన్న కూతురికే మరి ఆ మానభంగాలు చేస్తున్నారు, కన్న తల్లి మీద కొడుకు మానభంగం చేస్తున్నాడు. ఇలాంటి పాపము తెచ్చుకొని మానవుడు చనిపోతున్నాడండి. ప్రియ సోదరి సోదరులారా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, మానవ జీవితం పాపములో చనిపోవటం దేవునికి ఇష్టం లేదు. అందుకే తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును ఈ భూమి మీదకి పంపించాడు. పంపించిన దేవుడు మరి ఆయన మానవ జీవితం ఎత్తి మరణించి మనుషులందరి పాపములు కడగడానికి పరిశుద్ధుడైన దేవుడు తన పవిత్రమైన రక్తము చిందించాడు. పరిశుద్ధుడైన దేవుడు శిలువ మ్రాను మీద మరణించాడు. పరిశుద్ధమైన దేవుడు సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు కొందరికి దేవుడు కాదు, కానీ అందరికీ దేవుడు. అందుకే ఆయన ఈ భూమి మీద ఉన్న మరి అనేక మంది మనుషుల కంటే, భూమి మీద ఉండే పంచభూతముల కంటే ఆయన మిక్కిలి యోగ్యుడుగా ఎంచబడిన వాడు. అందుకే పాపము శాపము లేని దేవుడు మన కొరకు ఆయన శిలువ మ్రాను మీద పాపిగా మారిపోయి సొగసైనను స్వరూపమైన లేకుండా ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసు చాలా గొప్ప దేవుడండి. అందుకే ప్రియులారా, మీ మతం మార్చుకోవడానికి అవసరం లేదు, మీ కులం మార్చుకోవడానికి అవసరం లేదు. కానీ మరి క్రీస్తునందు ప్రభువా, పాపినైన నన్ను క్షమించబట్టి ఎంత ఘోర పాపినైనా క్షమించి పరలోక రాజ్యం ఇవ్వడానికి వచ్చిన మహనీయుడని చెప్తున్నాము. మరి అందుకే మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, మరి నమ్మిన వాళ్ళు రక్షణ పొందుతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నమ్మడం అంటే మీ ఆస్తులు, ఐశ్వర్యం రాసి ఇవ్వాల్సిన అవసరం లేదండి. మీ విరిగి నలిగిన హృదయం చేత, దేవా, నేను బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము నుంచి ఎన్నో పాపాలకు నిలయమైన ఈ శరీరము నన్ను అగ్నిగుండంలో పడేస్తుంది నా ఆత్మకని ఒక్కసారి నీ పాపాలని ఒప్పుకుంటే నీవు రక్షించబడతావు. అదే గొప్ప మర్మం అండి. పరలోక రాజ్యానికి వెళ్ళాల్సిన మర్మం ఇది. ఆ మర్మము ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి ఈ భూమి మీద చెప్పి మన అందరికీ విడుదల, విమోచన, ఆయన పరిశుద్ధమైన రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచిన యేసు ప్రభునందే నిత్య జీవమున్నదని చెప్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. మీ కొరకు, పెసరవాయి గ్రామ ప్రజలకు ఈ చక్కని శుభ సందేశం అందించి మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ గ్రామం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా సోదరులు, మా సహోదరులు మీకు కరపత్రాలు అందిస్తున్నారు. అది చదవండి చక్కగా. వాటిలో మా ఫోన్ నెంబర్ ఉన్నాయి, ఫోన్ చేయండి. మీ కొరకు ప్రార్థనలు చేస్తాం. ప్రార్థన.